హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే స్పెషల్ పూరి ఇంకా చికెన్ కర్రీ అండి. నా కొడుకు చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు అనమాట. ఈరోజు వండుతున్నాను నేను. ఫస్ట్ అయితే పూరి చేసేస్తున్నాను. పూరి కోసం నేను గోధుమ పిండిని తీసుకున్నానండి. గోధుమ పిండిని ఫస్ట్ నేను జల్లెడ పట్టుకుంటాను. నేను ఎవ్రీ మంత్ గ్రాసరీ మొత్తం డీమార్ట్లో తెచ్చుకుంటానన్నమాట. సో డీమార్ట్లో థింగ్స్ అన్నీ ఒక ఒక వస్తువు కోసం మనం వెళ్తే పది తెచ్చుకోవాల్సి వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ అలాగే చేస్తారండి, నేనని కాదు. సో నేను గోధుమ పిండి తెచ్చుకున్నప్పుడు అక్కడ బల్క్లో ఉంటాయి కాబట్టి అది ఖచ్చితంగా పురుగు వస్తుంది. అందుకని ఖచ్చితంగా జల్లెడైతే పట్టుకుంటున్నానండి. జల్లెడ పట్టుకోకుండా మాత్రం ఎప్పుడు చేయకూడదు. మనకు తెలీదు దాంట్లో తెల్ల పురుగుందా లక్క పురుగుందా అని. ఇప్పుడు నేను జల్లెడ పట్టే దాంట్లో అయితే నాకు లక్క పురుగు వచ్చిందండి. అందుకని నేను ఖచ్చితంగా జల్లెడ పట్టుకున్న తర్వాతే నేను పూరి అయినా చేస్తాను, లేదంటే బియ్యపు రొట్టెలు చేసినా, బియ్యపు పిండి అయినా శనగపిండి అయినా ఏదైనా కానీ విడిగా వాళ్ళు అన్నీ బల్క్లో పోసి పెడతారు కాబట్టి పురుగు ఖచ్చితంగా వస్తుందండి. మనము వన్ మంత్కి సరిపడా తెచ్చుకుంటాము, ఒకవేళ అలా తెచ్చుకున్నప్పుడు మాత్రం వస్తుంది. సో నేను దీన్ని ఈసారి సూజీ రవ్వతో క్రిస్పీగా చేయాలనుకున్నాను అనమాట. దీంట్లో బియ్యపు పిండి రెండున్నర కప్పులు అనుకోండి. నేను పోసింది గ్లాసు, నేను ఆ గ్లాసులు నాలుగు తీసుకున్నాను. నార్మల్ లెక్క అయితే రెండున్నర కప్పులు. దాంట్లో కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా సూజీ రవ్వ కూడా వేసుకున్నాను అనమాట క్రిస్పీనెస్ కోసం. తర్వాత నాకు ఈ పూరీ పిండి కానీ చపాతీ పిండి కానీ కలపడం నేర్పించింది మాత్రం మా ఆయన తరపున ఒక ఆంటీ అనమాట. వాళ్ళు ముంబైలో ఉండేవాళ్ళు. ఆంటీ నేర్పించింది. ఆంటీ దగ్గర చూసి నేను నేర్చుకున్నానండి. ఆంటీ కలిపే విధానం వల్ల పూరి పొంగడం కానీ చపాతీకి వచ్చే సాఫ్ట్నెస్ కానీ సూపర్గా చేసేవారనమాట. తను ఇప్పుడు లేరు. సో నాకు అక్కడ ఆమె దగ్గర చూసిందే నేను ఇలా ఫస్ట్ కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలన్నమాట. అలాగ మెత్తగా అంటే నుజ్జు నుజ్జు అని కాదు, కన్సిస్టెన్సీ ఇట్లా మనం మెత్తగా చేసుకుంటే ఒక పది నిమిషాలకు నానిన తర్వాత అది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. కింద పేపర్ ఎందుకు వేసాను అని అంటే మేమున్న ఇంట్లో టైల్స్ అనమాట. సో అది జారుతుంది పిండి వేసినప్పుడు, అడుగు పడింది అనుకోండి, జల్లెడ పడినప్పుడు కొద్దిగా బయట పడినా కూడా జారిపోతుంది. అందుకని నేను కింద పేపర్ వేసుకొని చేసుకుంటాను. ఇలా కొద్దిగా వాటర్ పోసుకొని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మొత్తం కలుపుకోవాలండి. మీకు ఇక్కడ కూడా పిండి డ్రై ఉండకుండా మెత్తగా వచ్చేయాలన్నమాట. అందాజ కొద్దీ అయితే రెండున్నర కప్పులకి గోధుమ పిండికి నేను పావు కప్పు రవ్వ పోసుకున్నానండి. అప్పుడు క్రిస్పీనెస్ మంచిగా వస్తుందన్నమాట. ఎక్కువ కూడా పోసుకోవద్దు, ఎక్కువ పోసుకుంటే అసలు మీకు మొత్తం ఎర్రగా అయిపోయి మాడిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఉండడానికి ఇలా కొద్ది కొద్దిగా పోసుకొని దీన్ని మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిపైనుంచి నేను కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ ఏదైతే మనం కలుపుతున్నాం చూసామో, మేమైతే పిసకడం అంటాం అనమాట. ఈ దీన్ని ఇలా చేయడము, చేయితోని ఒత్తడము అని చెప్పింది ప్రాసెస్ మాత్రం నాకు ఆంటీ అండి. నేను తన దగ్గర చూసి నేర్చుకున్నాను. సో వాళ్ళు అలా కలుపుతారనమాట, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ తీసుకుంటూ. వాళ్ళకు మహారాష్ట్రియన్స్ దగ్గర ఉన్న బెస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళు చపాతీలు పర్ఫెక్ట్గా చేస్తారు. నార్త్ ఇండియన్స్ కూడా చేస్తారు, బట్ నేను చూసింది మేము నాగపూర్లో ఉన్నప్పుడు కానీ, నాకు ఆ ముంబై ఆంటీ నేర్పించింది కానీ, ఇలా చపాతీని కానీ పూరిని కానీ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ చేసుకోవడం అనమాట. నేను నాగపూర్లో ఉన్నప్పుడు మా ఇంటి ఓనర్ ఆంటీ కూడా ఇలాగే చేసేవారు. వాళ్ళు కూడా ఇలాగే చేసేవారు. కానీ పూరి నేను ప్రస్తుతం చేస్తాను, వాళ్ళైతే చపాతీ పీట మీద చేస్తారండి. అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. కలిపే విధానంలోనే పూరి పొంగడం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా పొంగుతాయి, ప్రతి పూరి పొంగకుండా అయితే రాదు. మీరు మంచిగా కలుపుకోవాలి. ఎంతసేపు మీ ఓపిక ఉంటే అంతసేపు, ఒక టెన్ మినిట్స్ అయితే మినిమం కన్ కలిపి పక్కన పెట్టుకోవాలి. ఖచ్చితంగా పూరి పిండి నానిందనుకోండి మంచిగా వస్తాయి అన్నమాట, సాఫ్ట్గా అండ్ క్రిస్పీగా. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ కలిపేసి నేను పక్కన అయితే పెట్టి పెట్టుకున్నానండి. అంత లోపల నేను మా పిల్లల్ని లేపి బ్రషింగ్ చేయించి వాళ్ళతోటి పూరికి అలాగే నేను దీనికి combination chicken curry చేశాను అనమాట. ఆ చికెన్ కర్రీ చేసేంత లోపల మిగతా ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను. ఇది నాకు సండే రొటీన్ లాంటిదే అండి. ఆల్మోస్ట్ సండే చికెన్ పూరి లేదంటే పప్పు పూరి, ఆలు పూరి ఇలాంటి కాంబినేషన్స్ అయితే మేము చేస్తూ ఉంటాం.
Hello, good morning.
Good morning.
ఏంటి మార్నింగే హోంవర్క్ అవుతుంది?
Exam.
Exam? ఏం ఎగ్జామ్?
English.
మరి డాడీ టేబుల్ పైన కూర్చున్నావు?
డాడీ ఆఫీస్ ఉంది, నాకు నాకు ఎగ్జామ్ ఉంది.
నా కూతురు కూడా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఆడుకుంటుందనమాట. తనకి వాళ్ళ డాడీ ఇచ్చిన గిఫ్ట్ ఇది, జారుడు బండ. సో తనకి చాలా ఇష్టం అనమాట. తర్వాత పిల్లలకి బ్రష్ చేయించి నేను వచ్చిన తర్వాత ఇలా కన్సిస్టెన్సీ చూడండి పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ కన్సిస్టెన్సీలో నేను చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుంటున్నాను.
కలపడమే ఎక్కువగా చూస్తుంటారు నేను పూరి చేసినప్పుడు. మా వాళ్ళందరికీ కూడా ఇదే ఇష్టం అనమాట. కలిపేయడానికి ఓపిక ఉండాలండి. మీరు ఎంత పేషెన్సీగా కలపగలిగితే అంత సూపర్గా పూరి కానీ చపాతీ కానీ వస్తాయి. సాఫ్ట్నెస్ అనేది పిల్లలకైతే ఇంపార్టెంట్. మనము పీట మీద చపాతీ చేసామనుకోండి కొంచెం క్రిస్పీ ఎక్కువ వస్తుంది. నాకు పిల్లలు అలా తినలేరు, అందుకని చెప్పి నేను సాఫ్ట్గా రావడానికి ఖచ్చితంగా పిండిని కొద్దిగా మెత్తగా, అలాగే పీట మీద కాకుండా ప్రెస్తో చేసుకుంటానన్నమాట. ఇలా ఆయిల్ రాసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది. ఇలా రౌండ్గా నేను ముద్దలు చేసి పెట్టుకున్నానండి ముందే, ఎందుకంటే స్పీడ్గా చేసేస్తే త్వరగా త్వరగా పిల్లలకు నాకు సర్వ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని ఇలా ముద్దలన్నీ ఒకటెనక ఒకటి చేసుకొని అన్నీ గిన్నెలో వేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పూరి చేయడానికని నేను ముకుడు తీసుకున్నానండి. అలాగే ఇది పూరి ప్రెస్. చాలామంది గారెలు, మా సైడ్ అయితే గారెలు అంటారు, కొంతమంది చెక్కలు అని కూడా అంటారు. అది చేసుకుంటారనమాట, చేసుకోవడానికి యూస్ చేస్తుంటారనమాట. సో దీంట్లో పూరి చేయడానికి నేను ఫస్ట్ ఆయిల్ వేసుకొని పూరి ప్రెస్కి కూడా ఆయిల్, అలాగే నా చేతులకు కూడా కొద్దిగా ఆయిల్ రాసుకున్నాను అనమాట. ఎందుకంటే పిండి చేతికి అంటకుండా ఉండడానికి అని చెప్పి ఇలా ప్రెస్లో ఒత్తేసుకొని నేను ఆయిల్ మంచిగా వేడైన తర్వాత దీంట్లో ఈ ముకుడులో వేస్తున్నాను అనమాట. మీరు చూస్తూ ఉండండి, ప్రతి పూరి పొంగకుండా అయితే రాలేదు. నేను చేసిన ప్రతి పూరి మంచిగా పొంగాయన్నమాట. ఎందుకంటే అది కలిపే విధానం, అలాగే నేను నానబెట్టాను కాసేపు, అలా చేయడం వల్ల కూడా పొంగుతాయి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదండి. పూరి ఖచ్చితంగా కొద్దిగైనా ఆయిల్ తీసుకుంటుంది, కానీ ఇది చాలా తక్కువ తీసుకుంటుందన్నమాట. మంచిగా నాని కలిపిన తర్వాత పొంగిందనుకోండి పూరి ఎప్పుడు కానీ నూనె తక్కువ పీల్చుకుంటుంది, పొంగలేదనుకోండి ఎక్కువగా పీల్చుకుంటుంది. నాకు ఇది చూసిన తర్వాత నాకు ఒకటి గుర్తుకొచ్చిందనమాట. నేను పెళ్ళి కాకముందు ఎప్పుడూ పూరి చేయలేదండి, ఎందుకంటే నాకు ఒక ఫియర్ ఉండేది ఆయిల్ దగ్గర వంట చేయడము అని. కానీ పెళ్ళి అయిన తర్వాత నేను చేసిన ఫస్ట్ పూరి మా పెళ్ళి అయిన తర్వాత టూ వీక్స్ తర్వాత చేశానన్నమాట. అప్పుడు కూడా నాకు మా మమ్మీ చేసింది నాకు గుర్తులేదు, ఎందుకంటే పెళ్ళికి ముందు నేను ఎప్పుడు కిచెన్లోకి వెళ్ళలేదు. సో నాకు ఆ పెళ్ళి తర్వాతే నేను వంటలన్నీ నేర్చుకున్నాను. మా ఇంట్లో మా ఆయన నేర్పించారు, అలాగే కొంతమంది దగ్గర చూసి కూడా నేర్చుకున్నాను అనమాట. పర్ఫెక్ట్గా పొంగింది చూసారా. ఆ టూ వీక్స్ తర్వాత నేను చేసింది కూడా సేమ్ ఇలాగే పొంగిందనమాట. మా ఆయన చెప్పారు ఫస్ట్ టైం పూరి చేసినా కూడా సూపర్గా పొంగింది, చాలా బాగా వచ్చిందని. నాకు అది గుర్తుకొచ్చింది. సో ఇది చూడండి, ఇది కూడా మంచిగా పొంగిందనమాట. ప్రతి పూరి ఇలా పొంగుతూ సూపర్గా వచ్చింది. అండ్ పైన చూడండి క్రిస్పీగా వచ్చిందనమాట. ఈ క్రిస్పీగా రావడం కూడా సూజీ రవ్వ వేయడం వల్ల వచ్చింది. చూడండి ప్రతి పూరి ఇలా వచ్చిందనమాట. సో పూరీలన్నీ చేసిన తర్వాత నేను చికెన్ కాంబినేషన్ కోసం చికెన్ చేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్లో అన్ని గరం మసాలాలు వేసుకున్న తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిరపకాయలు వేసుకున్నానండి. అవి వేసుకున్న తర్వాత అవి వేగేంత లోపు నేను మా ఆయన చికెన్ తీసుకొచ్చారు. సో దాన్ని నేను క్లీనింగ్ చేసుకొని వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఫంక్షన్స్లలో కానీ పెళ్ళిళ్ళలో కానీ చేసేవాళ్ళు నేను చాలా వీడియోస్లో చూశాను, అలాగే చాలామంది వంట చేసేటప్పుడు కూడా చూశాను అనమాట. వాళ్ళు వాష్ చేయరు, కానీ నేను ఖచ్చితంగా వాష్ చేసుకుంటానండి. ఇది ఆప్షనల్, మీకు వాష్ చేయాలి అనిపిస్తే చేసుకోండి, లేదంటే లేదు. కొంతమంది డైరెక్ట్గా ఇలా చేసుకోవడానికే ఇష్టపడుతుంటారనమాట. నేనైతే ఖచ్చితంగా వాష్ చేసుకుంటాను, ఎందుకంటే ఇక్కడ బ్లా బ్యాడ్ బ్లడ్ అలా ఉండిపోతుంది కదా. అలాగే వాళ్ళు చెక్క పైన కొట్టినప్పుడు ఏదైనా డస్ట్ లాగా అండినా అంటినా కూడా వాష్ చేసుకుంటే పోతుందని. తర్వాత ఇది క్లీన్ చేసిన తర్వాత దీంట్లో నేను సింపుల్ చికెన్ అండి, ఇదైతే అందరి ఇళ్ళలో చేస్తూ ఉంటారు. సో అదే కాంబినేషన్ అనమాట. దాంట్లో పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారపొడి, తర్వాత ఉప్పు వేసుకున్నానండి. ఈ కారపొడి అందరికీ తెలుసు, మా ఇంట్లో గిర్నీ ఉందని, మా మామయ్య గారు పడతారు గిర్నీ, ఆయన దగ్గర నుంచి నేను తీసుకొచ్చుకుంది. నేను టూ స్పూన్సే వేసాను. ఇది almost one and half K G chicken, అంత ఎక్కువ స్పైసీ ఉంటుందన్నమాట. సో దీన్ని అంతా నేను చేయితో మంచిగా కలుపుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ముక్కకు ఉప్పు కారం మంచిగా పడుతుందని. కొంచెం మనకు ఎక్కువ టైం ఉంటే ఒక one hour half an hour అలా పెట్టుకోవచ్చు. సో నేను ఉల్లిపాయలు వేగేంత లోపల లోపలనే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కానీ కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది, పూరి అండ్ చికెన్ కాంబినేషన్. తర్వాత ఉల్లిపాయలు వేగినంత వరకు వెయిట్ చేసి, ఉల్లిపాయలు వేగిన తర్వాత నేను దీంట్లో మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసి మూత పెట్టి పెట్టేసుకున్నాను అనమాట. చికెన్ స్మెల్కి చదువుకుంటున్న నా కొడుకు లేసి వచ్చాడు నా దగ్గరికి వచ్చి, ఏం చేస్తున్నావు మమ్మీ అంటే నేను పూరి చేస్తున్నానని చెప్పాను. కర్రీ అని అంటే నేను పప్పు చేశానని చెప్పాను అనమాట. వాడి ఎక్స్ప్రెషన్ చూడాలి పప్పు అనేసరికి, కానీ స్మెల్ ఏంటి చికెన్ లాగా వస్తుంది అని. ఈ చికెన్ నాటుకోడి అయితే ఇంకా బాగుంటుందండి. నాటుకోడి కానీ పిల్లలకి ఇబ్బంది అవుతుందని నేను ఇది తీసుకొచ్చాము. పిల్లలకు కొంచెం తినడము నాటుకోడి ఇబ్బంది అవుతుంది అని. ఈ కర్రీ దాంట్లో వేసిన తర్వాత నేను అదే గిన్నెలో వాటర్ పోసుకొని దానికి ఉప్పు కారం అన్నీ అంటుకొని ఉంటాయి కదా, అదంతా ఇలా కలిపేసుకుంటున్నాను అనమాట. నేను చూ చేతులన్నీ శుభ్రంగా కడుక్కున్న తర్వాతే, చేతికి పదన చూడండి తెలుస్తుంది, కడుక్కున్న తర్వాత గిన్నెలో చేతి పెట్టాను. మీకు ఒకవేళ ఇలా ఇష్టం లేకపోతే డైరెక్ట్గా వాటర్ వేసేసుకోవచ్చు. చికెన్ మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే చికెన్కి రుచి బాగుంటుంది. నేను మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని చేసుకుంటున్నాను అనమాట.
ఏమైతుంది? ఆకలి అవుతుందా? నేనేం వంట చేయలేదు. చేయలేదు మా, నేనేం వంట చేయలేదు.
ఏందిరా
ఆకలి
ఆకలా? పప్పు పూరి.
అదొద్దు అదో చూపియు
పప్పు చేసిన. అగా చూపి అన్న, మీద పడుతుంది, దూరం ఉండు. చూపి లేదు, పప్పే చేసిన.
చూపి.
చికెన్ కాదురా, పప్పు.
చికెన్ ఏం చేస్తున్నావు?
కాదు, పప్పే చేసిన.
చికెన్ చేసావు నువ్వు.
లేదురా, పప్పు చేసిన.
అప్పుడు గిన్నెలో చికెన్ చేస్తావు, నాకు గుర్తుంది సరిగ్గా.
లేదు, నేను పప్పే చేస్తున్నా.
ఆహా,
ఏం చూపియాలి?
చూపియమ్మా ఆ పప్పుని ఒకసారి, ఆ పప్పుని చూపియవా?
పప్పు చూపియా, తినేదాకా పప్పే ఉంటుంది.
ఆ పప్పు ఒకసారి చూపి, ఆ పప్పు ఒకసారి చూపి.
చికెన్ మంచిగా వేగిన తర్వాత దీంట్లో నేను వాటర్ యాడ్ చేస్తున్నానండి. పూరీలకు ఎప్పుడు కాంబినేషన్ కొంచెం సూపీ చికెన్ అయితేనే బాగుంటుందన్నమాట, పూరీలోకి సూప్ నంచుకోవడానికి అని చెప్పి. అందుకే నేను కొద్దిగా సూప్ చేస్తున్నాను, పిల్లల కోసం ఇష్టం అనమాట నాకు అలా చేయడం. పిల్లలు వచ్చి చూస్తున్నారు.
చికెన్
చికెన్ కాదు, పప్పు చేసిన.
కాదు, చికెన్ ఇది ఇచ్చింది
కాదే, పప్పు చేసిన.
మమ్మీ, చికెన్ వేసిందా?
పప్పు అంటుందా?
తర్వాత నా కొడుకు కూడా వచ్చి చూస్తున్నాడు. నేను పప్పు అని చెప్పానని కాసేపు ఆట పడిద్దామని చెప్పి పప్పు అని చెప్పానమాట. ఇద్దరు వచ్చి చూశారు. అండ్ లాస్ట్లో దీంట్లో ఉడికిన తర్వాత నేను కొబ్బరి పొడి, కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. యాడ్ చేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇది రెడీ అయిపోయింది. పూరీలోకి సూపర్ కాంబినేషన్లో సింపుల్ చికెన్ కర్రీ అనమాట. ఇది చాలామంది ఇళ్ళలో చేసుకుంటుంటారండి, అందరికీ తెలిసిందే. కానీ నా సండే మార్నింగ్ ఎలా ఉంటుంది అని చూపించడానికి ఈ వ్లాగ్ అయితే చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు నా దగ్గర నుంచి ఇంకా ఎలాంటి వంటల రెసిపీస్ కావాలి అన్నది కూడా కమెంట్ చేసి చెప్పండి. పిల్లలిద్దరూ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆడుకుంటున్నారనమాట. వాళ్ళు ఆడుకుంటప్పుడు నేను తిన్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టెన్ మార్నింగ్ టెన్ థర్టీ అయిందనమాట. పిల్లలు తినేసిన తర్వాత వాళ్ళకి తినిపించి నేను తింటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.